అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి మనతో ఉన్న గెస్ట్ ఎవరు అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ మిల్కి మల్లిక ఉంది ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు వన్ సెవెంటీ కే ఉన్నారు మరి మీ ఫేక్ ఫాలోవర్స్ అనే ఎవరు అంటున్నారు నేను నా ఫాలోవర్సే కొంతమంది మెసేజ్ చేస్తున్నారు ఇంకా మరి ఎప్పుడు ఒక రీల్ అన్నా తీసి పెట్టద్దా అది ఫేక్ కాదురా ఇది నేను ఇంటర్వ్యూ ద్వారా చెప్దాం అనుకున్నా అలా చెప్తేనన్న నమ్ముతారేమో అని నా నమ్మకం అందుకనే నేను ఇప్పుడు నువ్వు లైఫ్ గోల్ ఏం పెట్టుకుని చదువుతున్నావు లైఫ్ గోల్ అంటే మా డాడీకి ఒక గోల్ ఉండే ఏడు వచ్చేస్తుంది డాడీ అంటే హలో వెల్కమ్ టు మనం టీవీ మనతో నా గెస్ట్ అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ మిల్కీ మల్లిక ఉంది సో తన ఏంటంటే తన కాన్సెప్ట్ ఏంటంటే నాకు పిన్ చేసింది అనమాట అంటున్నారు నా ఫాలోవర్స్ వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ ఉన్నారు కానీ చాలా మంది ఫేక్ అంటున్నారు ఒకసారి నేను ఇంటర్వ్యూ ఇస్తాను అది నా జెన్యున్ అకౌంటే అని చెప్పుకుంటాను అని అయితే మన ముందరికి వచ్చేసింది సో మిల్కీ మల్లికాయ్ పేరేంటి ఒరిజినల్ మల్లీశ్వరి ఎంత మంది ఫాలోవర్స్ ఉన్నారు సెవెంటీ కే ఉన్నారు ఎగ్జామ్స్ వల్ల నేను రీల్స్ పోస్ట్ చేయలే రీల్స్ పోస్ట్ చేయకపోతే త్రీ కే తగ్గిపోయారు త్రీ కే తగ్గిపోయారు వన్ సిక్స్టీ కే ఫాలోవర్స్ అయ్యారు తర్వాత ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడిప్పుడే రీల్స్ పోస్ట్ చేస్తుంటే వన్ సిక్స్టీ ఎయిట్ కే నుంచి వన్ సిక్స్టీ నైన్ కే వరకు ఏం చదువుతున్నావు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ మొన్న కంప్లీట్ అయినాయి మొన్న కంప్లీట్ అయినాయి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం ఓకే ఇప్పుడు అంటే ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసి నువ్వు ఎన్ని ఇయర్స్ అవుతుంది

సిక్స్ థౌజండ్ ఇంకా ఆపడం కంటిన్యూ చేస్తే హండ్రెడ్ కే హండ్రెడ్ కే ఇంకా టెన్త్ లో చేస్తూనే ఉన్నా టెన్త్ లో చేస్తుంటే ఇంకా వన్ ఫిఫ్టీ స్టార్టింగ్ లో వన్ సెవెంటీ కొంతమంది మెసేజ్ చేస్తున్నారు ఇంకా మా రిలేటివ్స్ కూడా మా అన్న ఫ్రెండ్స్ మా బ్రదర్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొంతమంది నమ్మట్లేదు ఫేక్ ఫాలోవర్స్ కామెంట్స్ లలో కూడా పెడుతున్నారు నాకు నచ్చలేదు అది నేను త్రీ ఇయర్స్ నుంచి కష్టపడి చేస్తుంటే వాళ్ళ ఫేక్ అందంటే అందుకనే నేను ఓకే ఇప్పుడు ఒరిజినల్ అయినా ఒరిజినలే ఓకే వాళ్ళంతా వాళ్ళు ఫాలో అయ్యి వచ్చిన పర్సన్స్ వాళ్ళంతా వాళ్ళు ఫాలో మరి ఎప్పుడు ఒక రీల్ అన్న తీసి పెట్టద్దా అది ఫేక్ కాదు అనైనా ఇది ఫాలోవర్స్ ఉంటే వ్యూవర్షిప్ కూడా ఫేక్ ఫాలోవర్స్ అనుకో వ్యూవర్షిప్ ఎక్కువ ఉండదు ఇది వ్యూవర్షిప్ కూడా ఉంది అవునా అంటే జెన్యున్ అని మనం నమ్మొచ్చు నువ్వు అలా వీడియో తీసి పెట్టచ్చు కదా మరి పెట్టచ్చు కానీ ఇంకా థాట్ రాలేదు నేను ఇంటర్వ్యూ ద్వారానే చెప్దాం అనుకున్నా ఓకే అలా చెప్తే నన్ను నమ్ముతారేమో అని నా నమ్మకం అందుకనే నేను నా ఫాలోవర్స్ త్రీకే తగ్గిపోయారని కూడా అనుకుంటున్నాను నేను ఫేక్ అనుకోని ఫేక్ అనుకొని తగ్గిపోవడమా అని అనుకున్నా నేను ఓకే మళ్ళీ రీల్స్ పోస్ట్ చేయడం వల్ల వస్తున్న ఇప్పుడిప్పుడే వస్తున్నారు ఇది లాస్ట్ రీచింగ్ ఎంత తెలియని రీల్స్ సిక్స్ మిలియన్ సిక్స్ మిలియన్ వెళ్ళిపోయింది ఓకే అంటే ఏ రీల్ అది దేనికి సంబంధించి అది ఒకటి బ్రోకెన్ డైలాగ్ అది హార్ట్ బ్రోక్ అది నువ్వు చిన్న ఏజ్ లోనే అంటే ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళందరికి ఇప్పుడు జనరేషన్ అప్డేట్ నువ్వు త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నావు కాబట్టి ఇన్స్టాగ్రామ్ లో మరి ఇంట్లో ఏమైనా పోతుండే ఎందుకు చేస్తున్నావు అని అంటే నార్మల్గా చేస్తున్నా చేస్తుందేమో అని ఫస్ట్ మా బ్రదర్ సిస్టర్ వద్దు ఎందుకు రీల్స్ అని చెప్పి హండ్రెడ్ కి వచ్చినాక వాళ్ళే సపోర్ట్ చేసారు ఇంకా వాళ్ళే సపోర్ట్ చేసేది మా బ్రదర్ ఇంకా కొలాబ్స్ పెట్టించుకుంటుండే వీడియోస్ ఫస్ట్ ఏమో వద్దు వద్దు ఎందుకు వీడియోస్ ఎందుకనే అనే ఇప్పుడేమో కోలాబ్స్ పెట్టించుకుని నన్నే వచ్చి అడుగుతాడు పెట్టవా ఒక్కటి ఇదే ఒక్కటే ప్లీజ్ ప్లీజ్ వాళ్ళ ఫ్రెండ్స్ వి నా వల్ల కూడా మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ కి వన్ కే అట్లా వచ్చినారు పెట్టడం వల్ల ఇప్పుడు అయితే ఫాలోవర్స్ కాదు మరి ఇంటర్వ్యూ ఎంత వివర్షిప్ వెళ్తుందంటా వెళ్తుంది అనుకుంటున్నాను ఎంత మరి అంత ఫాలోవర్స్ ఇంటర్వ్యూ ఎంత ఇంకా అందాకా రేపు అందాక ఒక ట్వంటీ త్రీ పాయింట్ కే వెళ్తది ఇంకా ఎక్కువనే ఓకే ఎలిపిస్ అయితే చూడండి వివర్షిప్ వెళ్తు మరి ఓకే ఎక్కడ ఉండేది మీరు రామోజీ ఫిలిం సిటీ ప్రెసెంట్ ప్రెసెంట్ ఇంట్లో ఏంటి ఫ్యామిలీ ఆ మమ్మీ హౌస్ వైఫ్ మా ఫాదర్ ఏమో బిల్డింగ్ కాంట్రాక్టర్ ఇప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంట్లోనే ఉంటున్నారు ఓకే మా బ్రదర్ డిప్లొమా సెకండ్ ఇయర్ కంప్లీట్ సిస్టర్ కి మ్యారేజ్ అయింది నువ్వు ఒక దానివే చిన్నదానే చిన్న నేను థర్డ్ మేమిద్దరం చదువుకుంటున్నాము మా అక్క మ్యారేజ్ అయిపోయింది ఇప్పుడు నువ్వు ఉంటున్న ఏరియాలో చాలా మందికి నువ్వు రీల్ తీసుకున్న పర్సన్ ఉంటే చాలా మంది తెలిసి ఉంటారు మాల దగ్గర నుంచి ఎలాంటి టాక్ ఉంటుంది అంటే నేను అంత ఎవరితో అంత మాట్లాడాను నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర నుంచి అయితే చాలా ఎంకరేజ్ ఉంటది రీల్స్ ఇస్తున్నా ఫేమస్ అని వాళ్ళు కూడా నాతో పాటు చేస్తారు ఇంకా మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ కాలేజ్ ఫ్రెండ్స్ కూడా నాకు ఫ్యాన్స్ ఓకే అట్లా కూడా మా బ్రదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అట్లా ఇంకా మీ ఉండే దగ్గరనే అయితే కొంచెం ఆమెకే ఎందుకున్నారు నాకు లేరు అనే ప్రౌడ్ ఉంటుంది వాళ్ళకి మరి ప్రమోషన్స్ ఏమైనా వస్తుంటాయా వన్ సెవెంటీకే ఉన్నప్పుడు వచ్చేది ఇంటర్ స్టార్టింగ్ లో అప్పుడప్పుడే ప్రమోషన్స్ వచ్చా ఇంకా ఫాలోవర్స్ తగ్గిపోవడం వ్యూస్ తగ్గిపోవడం వల్ల రాలే మళ్ళీ ఇప్పుడు వ్యూస్ వస్తుంది ఇప్పుడు ఇంకా వస్తాయి ఓకే అంటే ప్రమోషన్ ఎంత తీసుకొని చేస్తాం మరి ఎంత అంటే ఫైవ్ కే త్రీ కే ఏం ప్రమోషన్ ఉంది ఏం ప్రమోషన్స్ అంటే ఇప్పుడు జాతకాలు అవి ఎక్కువ అయిపోయినాయి అవి ఇంకా క్రీమ్స్ ఫేస్ క్రీమ్స్ స్కిన్ కరం అవి చెయ్య అంత చూడను చూస్తే మా బ్రదరే చూస్తాడు ఇంకా నేను ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మా బ్రదర్కి అకౌంట్ ఇంకా ఆయననే రిక్వెస్ట్ చూస్తాడు మా బ్రదరే చూసి మంచి రిక్వెస్ట్ వస్తే రిప్లేస్ ఇస్తాడు ఇక మంచిగా రాకపోతే వాళ్ళు కొట్టే వస్తాడు నెగిటివ్ గా కామెంట్స్ చేస్తే బాగాలేదు ఇంకా పిచ్చి పిచ్చి పెడతానే ఉంటారు కదా అక్క అది చాలా మంది ట్రోల్స్ చేసారు చాలా మంది ఒక వాక్ ఉండే ఆది సిన్ మూవీలో జానకి సాంగ్ ఉంది అది అది వాక్ ఉంటే అది బాగా వైరల్ అయిపోయి ట్రోల్ అయింది అయితే మంచిగా వేయలే ట్రోల్ ఇంకా వాళ్ళు ఎవరో నాకు తెలియదు ట్రోల్ అయింది కూడా నాకు తెలియని చూసుకోలేదు మా అన్న ఫ్రెండ్స్ మా అన్నకు షేర్ చేస్తే కొట్టి వచ్చిన తర్వాత నాకు చెప్తుండు కొట్టిన నేను అని అంటే ఎందుకు చెప్తే చెప్తిన ఫస్ట్ అని మా బ్రదర్ సపోర్ట్ ఎక్కువ ఉంది ఇంకా రీల్స్ చేయడానికి నేను ఐఫోన్ కొనిపించింది మా మమ్మీ ఇంకా మొన్న ఫోర్టీన్ ప్రో అందరు ఫ్యామిలీ హండ్రెడ్ కే అయిన తర్వాత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు సపోర్ట్ బాగా చేస్తున్నారు ఓకే ఇప్పుడు ఏం లేం లేదు అని ఫేక్ అనుకుని చాలా మంది అన్ఫాలో చేస్తున్నారు నాదే కొంచెం బాగా ఓకే ఇప్పుడు నువ్వు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది కాబట్టి కాలేజ్ లైఫ్ స్కూల్ లైఫ్ ఎలా ఉంటుంది స్కూల్ లైఫ్ కాలేజ్ స్కూల్ బాగుంది కొంచెం దగ్గర స్కూల్ వెళ్ళి రావచ్చు మంచి ఫ్రెండ్స్ ఫైవ్ ఇయర్స్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మంచి ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం కొత్త కొత్త లాంగ్ జర్నీ మా ఇంటి దగ్గర నుంచి కాలేజ్ చాలా వన్ అవర్ చాలా లాంగ్ ఇంకా ఇప్పుడే కొత్త కొత్త ఫ్రెండ్స్ ఉన్నారు స్కూలే మంచిగా అనిపిస్తుంది కాలేజ్ కంటే బయట గుర్తుపడతాను ఆ పడతారు కాలేజ్ లో చాలా అంటే అక్కడ పక్కన త్రీ ఫోర్ కాలేజెస్ ఉన్నాయి అక్కడ చాలా మంది బాయ్స్ ఈమెకి వన్ సిక్స్టీ ఎయిట్ కే ఉన్నారు వన్ సెవెంటీ కే ఉన్నారు రీల్స్ చేస్తుంది బాగా గుర్తుపడతారు ఫోటోలు అడుగుతారు అంటే ఫోటోలు అయితే కొంత చాలా వరకు అడిగారు ఆ ఫోటోలు అడిగారు నేను వాళ్ళ ఫోటోలు అయితే తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఆ ఫోటోలు ఇవ్వకపోతుండే నేను నాకు అట్లా ఏమో నచ్చదు అక్క ఫోటోస్ దిగడం ఇయ్యడం అట్లా నచ్చదు నాకు రీల్స్ చేసుకున్నా ఫాలోవర్స్ పెంచుకున్నా వాళ్ళు స్టోరీ పెట్టుకోవడానికి అడిగితే ఇవ్వవా ఫోటోస్ నేను మెన్షన్ చేస్తే చేస్తా మెన్షన్ చేస్తే చేస్తా ఏమైనా కొలాబ్స్ పెట్టామంటే పెడతాం చేస్తా ఇంకా ఫొటోస్ అంటే ఇయ్యలే చాలా వరకు మరి ఇన్ని ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఫేక్ అకౌంట్స్ మన క్రియేట్ అయినాయి ఫేక్ అకౌంట్స్ ఆయనే ఇష్యూస్ ఏం ఇష్యూస్ ఏం కాలేదు అని ఫేక్ అకౌంట్స్ వేసి నా రీల్స్ ఏ నేను ఏం రీల్స్ పోస్ట్ చేసి అవే చేసిండ్రు వాళ్ళకి కూడా ఫాలోవర్స్ ఎయిట్ థౌసండ్ ఫోర్ థౌజండ్ మీకు ఎందుకు వస్తుందంటే ఫాలో నాకు కూడా తెలియదు నాకు ఫాలోవర్స్ ఎందుకు వచ్చారు నా స్మైల్ నా యాక్టింగ్ అలా అని నేను అనుకుంటా ఓకే చాలా కామెంట్స్ దాని గురించి వస్తాయి మీ స్మైల్ బాగుంది వాయ్ చేస్తున్నాను కొన్ని నెక్టివ్ వస్తాయి ఎందుకు నీకు స్కూల్కి వెళ్ళు చదువుకో నువ్వు ఇప్పుడు స్కూల్ చేస్తావు నాకు ఇంకా అట్లా నచ్చలేదు ఇంకా చాలా మంచి కామెంట్స్ వచ్చినా కూడా కొన్ని పిచ్చి పిచ్చి నాకు నచ్చలేదు ఇంకా ఎందుకు నీకు రీల్స్ ఎందుకు ఇట్లా అడగడం వల్ల నాకు నచ్చలేదు ఇంకా ఎందుకు కామెంట్స్ అని చేస్తాను ఇంట్లో ఎవరు సపోర్ట్ ఎక్కువ అన్నది కాకుండా మా డాడీ సపోర్ట్ ఎక్కువ ఫస్ట్ డాడీ తర్వాత మా బ్రదర్ అన్న తర్వాత ఏదైనా చేస్తా అంటే మా డాడీ బాగా ఎంకరేజ్ చేస్తాడు చెయ్యి నువ్వు చెయ్యి నేను ఉంటా ఏమైనా ఏమైనా చేద్దామన్నా ఫస్ట్ డాడీనే ఫస్ట్ నేను ఏదన్నా అడిగినా కూడా డాడీనే అది ఎంత పెద్దదైనా సరే ఫస్ట్ డాడీనే వస్తాడు అందరు వద్దన్న డాడీనే ఇప్పుడు ఈ అంటే మనది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి అట్లా బాగా గుర్తుండిపోయిన ప్రాబ్లమ్ ప్రాబ్లం ఈ రీల్స్ గురించి ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ ఉంటారు కదా వద్దు ఎందుకు ఇప్పుడు అవసరమా ఇట్లా ఫ్యామిలీ ఉంది వద్దు అని అని అన్నారు కానీ మా ఫాదర్ ఏం అట్లా అనలే అందరన్నా కూడా మా డాడీ చెయ్యమని చెప్పారు అట్లా ఫేస్ చేస్తాను ఫైనాన్షియల్ గా ఉంటాయి కదా కొన్ని హెల్త్ బాగాలేనప్పుడు అప్పుడప్పుడు కొన్నాసి ఇప్పుడు ఏం ఇంకా సెట్ అయిపోయినాయి లైఫ్ గోల్ అంటే మా డాడీకి ఒక గోల్ ఉండే గవర్నమెంట్ జాబ్ రావాలని

నాకు వచ్చిన చాప్టర్ అంటే నాకు ఎందుకు ఇష్టం ఇంకా ఎందుకంటే దాంట్లో తీరంస్ ఉంటాయి అవి నేను బాగా నేర్చుకునే ఫస్ట్ నాకు టఫ్ అనిపించేది ఆ చాప్టర్ కానీ ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది థీరమ్స్ నేర్చుకొని ఫార్ములాస్ నేర్చుక దాంట్లో టూ త్రీ ఉంటాయి ఫార్ములాస్ అవి నేర్చుకున్నాక నాకు కొంచెం అవి నేర్చుకుంటే పాస్ అయిపోవచ్చు అని సార్ వాళ్ళు చెప్పినప్పుడు మేము బాగా భయపడే వాళ్ళం ఫస్ట్ స్టార్టింగ్ ఎంపీసీ అని ఇప్పుడు ఏం లేదు ఇంకా వాళ్ళు మంచి ఇంపార్టెన్స్ ఏమి క్వశ్చన్స్ ఇచ్చి బాగా నేర్పించేవాళ్ళు ఇప్పటిదాకా ఎగ్జామ్ లో చీటింగ్ కొట్టి రాయాలి చీటింగ్ వచ్చి రాయాలి గానీ నాకు వచ్చినా చెప్పిన వేరే వాళ్ళకి ఎగ్జామ్ లో నిజంగా క్వశ్చన్ గానీ ప్రెసెంటేషన్ ఇంపార్టెంట్ కదా చేస్తావు డెకరేషన్ మరి డెకరేషన్ ఏం చేయలే రాని క్వశ్చన్స్ ఏం చేస్తా మ్యాక్సిమం వచ్చే వచ్చే వస్తే ఇంకా వచ్చినవి కాకుండా రాని చూ మా ఫ్రెండ్స్ ఎవరు ఏమైనా ఫస్ట్ చూసుకుంటా మేము అనుకునే కూర్చుంటాం లైన్గా నాకు వచ్చినాయి ఏమో నీకు నీ క్వశ్చన్ లేదు ఇంకా గర్ల్స్ అంటే మొత్తం అట్లనే ఉంటాం ఇంకా రాను అంటే క్వశ్చన్ రాస్తాం ఇంకా ఏమైనా క్వశ్చన్స్ రాంగ్ ఇస్తారు ఇంకా ఎంపీసీని అంటే ఫార్ములాస్ ఏమన్నా నెంబర్స్ మిస్టేక్ ఉంటే మార్క్స్ వేస్తారని మేము క్వశ్చన్స్ రాస్తాం క్వశ్చన్స్ మళ్ళీ షీట్ లో క్వశ్చన్స్ రాస్తాం మార్క్స్ వేస్తారు అట్లా అనే నమ్మకం మాకు బాగా ఉంటాయి మేము క్వశ్చన్ పేపర్ వచ్చిన తర్వాత మా టీచర్స్ సార్స్ వస్తాయి చేంజ్ చేస్తారు అట్లా మాకు నమ్మకం ఏమైనా మిస్టేక్ వస్తుందేమో అని ప్రపోజల్స్ ఏమన్న వస్తుంది మీకు నేను రా ఇప్పుడు రాక నిజమే చెప్తాను నిజమే స్కూల్లో ట్యూషన్లో ఏం రాలేదు ఇన్స్టాల్ నుంచి వస్తాయి ఇంకా కాలేజ్ రావు ఇప్పటిదాకా ఎవరు రాలేదైతే ఎందుకంటే మా అన్న భయం అన్నయ్య భయమే బాగా ఏమన్నా అయినా వస్తాడు అట్లా ఈ లైఫ్ లో ఎమోషన్ అంటే ఏముంది ఎమోషన్ అంటే మా డాడీకి మొన్న రీసెంట్ యాక్సిడెంట్ అయినప్పుడు అదే పెద్ద ఎమోషన్ ఇంకా ఎందుకు ఎలా జరిగింది అంటే బయటికి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్ అయింది ఇంటికి వస్తున్నారు బయటికి వెళ్ళి అప్పుడే ఇంకా బాగా బ్లడ్ చాలా పోయింది అప్పుడు ఎమోషన్ చాలా ఏమన్నా అయితే ఏమన్నా భయం ఇంకా అదే ఎమోషన్ ఇంకేం లేదు హాస్పిటల్ తీసుకెళ్ళరు మమ్మీ వాళ్ళు ఏడడం అదే ఎమోషన్ ఏడు వచ్చేస్తుంది డాడీ అండి ఓకే డాడీతో మంచి మూమెంట్ చెప్పే మనం మంచి మూమెంట్ అంటే అన్నీ ఇంకా చెప్పలేవు అన్నీ ఈ ప్రేమ మనకు ఒక ఏజ్ వచ్చినాక తెలుస్తుంది అంతదాకా వాళ్ళు చెప్పింది మనం అస్సలు వినం అవునా నువ్వు ఇట్లా వాళ్ళ మాటలు వినకుండా నువ్వు ఇంట్లో అంటే అన్నది కానీ మమ్మీది కానీ డాడీది కానీ మాట వినకుండా చేసిన మిస్టేక్స్ ఎలాంటివి చేసిన మిస్టేక్స్ ఎలాంటివి అంటే మిస్టేక్స్ అంటే ఏం లేవు వాళ్ళు చెప్పి వినకపోయేది ఏం చెప్తుండే ఏం వినపోతుండే ఇంట్లో ఏమన్నా బాగా అర్చదాను ఇంట్లో వాళ్ళ విన్నా అరిచేదాన్ని బాగా వాళ్ళకి అయితే ఎదురు ఎదురు మాట్లాడతాం ఎదురు మాట్లాడడం అలాంటివి చేస్తారు ఇప్పుడు అర్థమైన తర్వాత ఇంకేం లేదు ఇప్పుడు నీ ఫాలోవర్స్ కోసం మీ ఫ్యామిలీ కోసం నీకు సపోర్ట్ చేసే వాళ్ళ కోసం ఏం చెప్తాం ఏం చేస్తున్నాం బాగా ఇట్లనే సపోర్ట్ చేయండి బాగా సపోర్ట్ చేయండి ఇంకా నాకు సపోర్ట్ కావాలి యూట్యూబ్ యూట్యూబ్ కూడా ఓపెన్ చేస్తాను ఇంకా సపోర్ట్ రావట్లే ఇంకా బాగా రాదు మంచి మంచి హైడేస్ చేస్తా వాళ్ళ కోసం మీకు ఇంస్టాగ్రామ్లో ఎవరు ఎవరు ఎక్కువ చూస్తుంటారు రీల్స్ దీప్ తీసి ఉండండి వాళ్ళ లైక్స్ తనవే బాగా చూస్తా వీడియోస్ ఇంకెవరిని ఫాలో అవుతాం నాకు డాన్సర్స్ నేను ఆల్మోస్ట్ డాన్సర్స్ ని ఫాలో అవుతాను ఎందుకు డాన్సర్ అన్న అంటే డాన్సర్ ఇంట్రెస్ట్ డ్యాన్స్ అంటే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ అని నేర్చుకోవాలి ఇంకా టెన్త్ ఇంకా నేర్చుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఇంటర్కి వచ్చేసరికి ఇంట్రెస్ట్ లేకుండే నేర్చుకోవాలని ఈ గర్ల్స్ ఫ్రెండ్షిప్ ఎట్లా ఉంటుంది గర్ల్స్ మంచిగా కాలేజ్ ఫ్రెండ్షిప్ అయితే బాగుంది బాగా చూసుకుంటారు మంచిగా కలిసి మంచిగా మాట్లాడతారు మొత్తానికి అయితే గవర్నమెంట్ జాబ్ కొట్టారు అంతవరకే నీది మరి ఈ రీల్స్ పరిస్థితి ఏంటి రీల్స్ పరిస్థితి ఏంటంటే రెండు ఇంకా ఈ రీల్స్ చేసుకుంటూనే చదువుకుందాం అని రెండు మేనేజ్ చేద్దాం అనుకుంటున్నాం ఎట్లనైనా ఎంత కష్టమైన ఓకే మల్లిక థ్యాంక్ యూ సో మచ్ అండ్ డాడీ అంబిషన్ తప్పకుండా నువ్వు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉందంట సైనింగ్ ఆఫ్ కిర్తి